Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం Telangana B C J A C chairman Jajula Srinivas Goud గారితో ఉన్నాము. సర్పంచ్ ఎన్నికలలో మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాదని ఇప్పుడు కేవలం ఇచ్చిన దాంట్లో పదిహేడు పాయింట్ ఎనిమిది శాతమే రిజర్వేషన్లు బీసీలకు దక్కినట్టు తెలుస్తుంది. ఏం చెప్తారు?
అంటే గత ప్రభుత్వము మాదిరిగా పాత పద్ధతిలోనే మేము సర్పంచులకు రిజర్వేషన్ నిర్ధారించడమని చెప్పారు. కానీ తీరా చూస్తాలకల్లా ఇరవై మూడు శాతం, కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం మేము సుదీర్ఘకాలంగా ప్రభుత్వాలతో కొట్లాడుతున్నాం. ఇలా ఆ నలభై మూడు నలభై రెండు శాతం దేవుడెరుగు, అది పక్కన పెడితే ఇరవై మూడు శాతం అయినా బీసీ రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేస్తారని అనుకున్నాం. కానీ ఇవాళ ఏం చేసిర్రు, బీసీ రిజర్వేషన్లు పదిహేడు శాతంకే పరిమితం చేశారు. మరి ఈ పదిహేడు శాతంకి ఎక్కడ ఎందుకు అన్యాయం చేసిర్రు, ఎక్కడ పోయినాయి అంటే ఈ పదిహేడు శాతం బీసీలను పరిమితం చేస్తూ ఈ పది మిగతా రా బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లను జనరల్ కేటగిరీకి మళ్లించారు. ఈ జనరల్ కేటగిరీకి మళ్లించడం మూలంగా రాష్ట్రంలో బీసీలకు పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు గ్రామ పంచాయతీల్లో బీసీలకు నలభై రెండు శాతం అమలు చేస్తే ఐదు వేల మూడు వందల పైగా రావాలి. కనీసం గత ప్రభుత్వం విధంగా రెండు వేల మూడు వందల యాభై ఆరు గత ప్రభుత్వంలో రెండు వేల మూడు వందల యాభై ఆరు సర్పంచ్ స్థానాలు వచ్చినాయి. కానీ ఈ ప్రభుత్వంలో రెండు వేల నూట డెబ్బై ఆరు వచ్చినాయి. అంటే దాదాపు నూట డెబ్బై సర్పంచ్ స్థానాలు గాయబు చేసేసారు. రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై ఆరుకు గ్రామ పంచాయతీ పెరగాలి, పెరిగిన దాని ప్రకారం ఇంకా రావాలి, కానీ అట్ట రాలే. అంటే రిజర్వేషన్లు తప్పుల తడకగా ఎలాంటి శాస్త్రీయత లేకుండా, హేతుబద్ధత లేకుండా ఈ రిజర్వేషన్లు ఇష్టాని రీతిలో ప్రభుత్వం ఏ లైన్ మీద ఉంటే ఆ లైన్ ప్రకారం వాళ్ళు ఈ రిజర్వేషన్లు రెడ్లకు రాజ్యాధికారం అప్పజెప్పడానికి, రెడ్లను సర్పంచ్ సీట్ల మీద కూర్చోబెట్టడానికి కుట్ర చేసి ఇలా బీసీలను తడిగుడ్డతో గొంతు కోసారు, బీసీలను మోసం చేశారు. ఒకవైపు నలభై రెండు శాతం కార్యాచరణతోటి కొట్లాడాలని మేము చెప్పినాం. నలభై రెండు శాతం కార్యాచరణ పక్కన పెట్టేసి హడావిడిగా ఆగమేఘాల మీద ఇవాళ ఎన్నికల నోటిఫికేషన్ ఒక్క ఇరవై నాలుగు గంటల్లో నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? నామినేషన్లకు గడువు ఇవ్వాలి కదా, రిజర్వేషన్ల అభ్యంతరాలకు గడువు ఇవ్వాలి కదా, దానికి స్వీకరణకు దానికి డౌట్లు ఏదన్నా ఉంటే దానికి కూడా గడువు ఇవ్వాలి కదా. ఏది లేదు. ఎన్నికల సంఘం కూడా ప్రభుత్వం చెప్పు చేతిలో, ప్రభుత్వం చెప్పినట్టే విండి ప్రభుత్వం చెప్పు చేతిలో ఎన్నికల సంఘం ఉన్నట్టే ఉంది తప్ప ఎన్ని ఎన్నికల సంఘానికి స్వతంత్రంగా నిర్ణయం తీసుకున్నట్టు కనపడతలేదు. ఇవాళ రాజ్యాంగ దినోత్సవం, రాజ్యాంగ దినోత్సవం నాడు రాజ్యాంగబద్ధంగా ఉండాల్సినటువంటి ఎన్నికల సంఘం ప్రభుత్వం ఏం చెప్తే అది ఐఆర్ఎస్ ఐఏఎస్లు ఐఆర్ఎస్ అయిపోయింది. కాబట్టి ఇంత ఘోరం బీసీలకు అన్యాయం చేసి ఇంత తొందరగా ఎందుకు పారిపోవాలంటున్నాం. ఇంత మోసం చేసి, దగా చేసి, కుట్ర చేసి బీసీలను రాజకీయంగా అణచివేయాలని ఎందుకు కుట్ర చేస్తారు? అందుకని నవంబర్ ఇరవై ఐదు నాడు బీసీల విద్రోహుల దినంగా మేము ప్రకటించాం. బీసీలకు చీకటి రోజుగా మేము ప్రకటిస్తున్నాం.
మీ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి? మరి ఎలాంటి నిరసన కార్యక్రమాలు తెలియజేయాలనుకుంటున్నారు?
ఇప్పటికే రాష్ట్రంలో అగ్గై మండుతున్నారు బీసీలు. రోజు ఎక్కడికక్కడ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నాలు చేసిర్రు, రాస్తారోకలు చేసిర్రు, దీక్షలు చేసిర్రు, రన్ చేసిర్రు, రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టిర్రు, మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చారు, కలెక్టర్ వినతి పత్రాలు ఇచ్చారు. రోడ్ల మీదకి వచ్చి చేయాలంటూ ప్రోగ్రాం లేదు. ఇప్పుడు రేపు ముప్పై తారీఖు నాడు చలో హైదరాబాద్ పిలుపునిస్తున్నాం. సుందరయ్య పార్క్ నుంచి ఇందిరా పార్క్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేయబోతున్నాం. ఆ తర్వాత ఇందిరా పార్క్ దగ్గర బీసీల యుద్ధభేరి సభ నిర్వహిస్తున్నాం. ఆ తర్వాత మళ్ళీ డిసెంబర్ ఎనిమిది తొమ్మిది నాడు ఢిల్లీలో బీసీల చలో ఢిల్లీ ప్రోగ్రామ్ తోటి పార్లమెంటును ముట్టడించబోతున్నాం.
బీసీల బీసీ సంఘాల మధ్య, ఈ సంఘాల అధ్యక్షుల మధ్య అంటే ఏకాభిప్రాయం లేకనే ఈ విధంగా ప్రభుత్వం స్పందిస్తుంది అన్నట్టు ఏమన్నా భావిస్తున్నారా?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా లక్ష తొంభై సంఘాలు ఉన్నాయి. ఎన్ని సంఘాలున్నా లక్ష్యం ఒకటి కావాలి. బీసీలందరి లక్ష్యం ఏంది? రిజర్వేషన్లు చట్టబద్ధంగా కావాలి. మీరు పార్టీలు ఇచ్చేటువంటి భిక్ష ఎంగిలి మెతుకులు బీసీలకు వద్దు, మాకు చట్టబద్ధమైన హక్కులు కావాలని చెప్పి మేము పోరాటం చేస్తున్నాం. అందుకోసం ఇలా మా వాళ్ళు, మా శ్రేణులంతా పొద్దుగాలనే గాంధీ భవన్ ముట్టడించారు వందల మంది. ఇవాళ రేపు ఇప్పుడే విన్నారు, రేపు ఎవరిని ముట్టడించేది కూడా తెలియదు, ఏం జరిగేది కూడా తెలియదు. ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగానే ఉంటది. కానీ నిరసన ఈ స్థాయిలో ఉన్నప్పుడు మీరు ప్రభుత్వము ప్రజాపాలన అని పేరు చెప్పి పిలిచి మాట్లాడి దీనికి పరిష్కారం చూపించాలి కదా. పదిహేడో తారీఖు నాడు సచివాలయంలో క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ పదిహేడో తారీఖు నాడు బీసీలకు పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తున్నారు. ఇవాళ ఒక ప్రధాన పత్రికలో అరవై శాతం సీట్లు అన్నారు. రేపు ఉదయం పది గంటల నుంచే నామినేషన్ వేయాలి. మరి అరవై శాతం సీట్లు ఎక్కడ పోయినాయి, నలభై రెండు శాతం సీట్లు ఎక్కడ పోయినాయి? మీ సీట్లు ఇస్తామంటే గాలిలో దీపం పెట్టినట్టు కాదు. గాలిలో దీపం పెడతారు కదా, గాలిలో దీపం పెట్టినట్టు కాదు. మీరు ఒకవేళ పార్టీ పరంగా అరవై శాతం టికెట్లు ఇస్తే నల్లగొండ జిల్లాలో ఏ ఏ గ్రామాలకు ఇస్తారు, వరంగల్ జిల్లాలో ఏ ఏ గ్రామాలకు ఇస్తారు, అదేవిధంగా మెదక్లో కానీ, కరీంనగర్లో కానీ, నిజామాబాద్లో కానీ, ఆదిలాబాద్లో కానీ, రంగారెడ్డిలో కానీ మీరు ఏ జిల్లాకి ఇస్తారు, ఏ జిల్లాలో ఏ ఊరికి ఇస్తారు, ఎక్కడ బీసీకి పార్టీ పరంగా ఇస్తారో చెప్పాలి కదా. మరి రేపు నామినేషన్లు పెట్టుకొని ఇంతవరకు చెప్తలేరు. తొమ్మిది రోజుల నుంచి ఏం చేస్తున్నారు అంటే బీసీలు అంటే అంత లెక్కలేంతనమా, బీసీలు అంటే అంత చులకన భావమా? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ గెలుపుతోటి మేము గెలిచామనుకుంటారు. జూబ్లీహిల్స్ గెలుపు మీ గెలుపు కాదు. ఎంఐఎం అధ్యక్షుడే చెప్పిండు మీ గెలుపు కాదని ఆయన అక్కడ బీసీ గెలుపు అని చెప్పిండు.
ఇలా మీరు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అని వందల వేల కోట్లు నేను ఆయనకు టికెట్ ఇచ్చారు, గెలిచిండా? బీసీలు అందరూ బండకేసి కొట్టారు. ఓటు అనే ఆయుధం ద్వారా బండకేసి కొడితే ఓడిపోయిండు. ఒక బీసీ బిడ్డకు జూబ్లీహిల్స్ ఇస్తే ఇద్దరు అగ్రకులాల మధ్యన ఒక బీసీ గెలిచిండు. మీరు అది గెలుపుని చూసి వాపు చూసి బలుపు అనుకుంటే బీసీలు మీకు కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయం.
సర్పంచ్ ఎన్నికలను అడ్డుకునే ఏమైనా ఆలోచన ఏమైనా ఉందా?
ఇప్పుడు ఖచ్చితంగా మా యొక్క ఎజెండా, మా యొక్క లక్ష్యం చట్టబద్ధమైన రిజర్వేషన్ కావాలి. మేము ఈ సర్పంచ్ ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో ఇది జరగొద్దని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మేము డిమాండ్ చేయడం వరకు, ప్రభుత్వం మీద పోరాటం చేయడం వరకు, అదేవిధంగా ప్రభుత్వం వింటే ఏదైనా చెప్పగలుగుతాం. కానీ దున్నపోతు మీద వర్షం కురిస్తే ఎట్లయితే హాయిగా పడకూడదో ప్రభుత్వం కూడా అట్లా వ్యవహరిస్తుంది. కాబట్టి దున్నపోతు ప్రభుత్వాన్ని ములుగర్రతోటి కూర్చాలి. ఈ కూర్చడానికే మేము బయలుదేరాం.